శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకంలో జగత్తత్వాన్ని పట్టించుకుంటున్నాం. జగత్తత్వంలో సూక్ష్మ శరీరము, స్థూల శరీరము వీటి గురించి తెలుసుకుంటూ, స్థూల శరీరము తమోగుణ పంచభూతముల నుంచి ఏర్పడినది, అది పంచీకృతమై ఉంటుంది. ఆ విధంగా 25 గోళకములతో కూడిందే స్థూల శరీరము అని చెప్పారు. చరాచరాత్మకములుగా తోచు స్థూలములన్నీ కూడా కలిసి విరాట్ పురుష స్థూల శరీరం అవుతుంది అని చెప్పారు. ఇప్పుడు సూక్ష్మ శరీరము గురించి పట్టించుకుందాం. సూక్ష్మ శరీరము. సూక్ష్మ శరీరము ద్వారా తెలియుట, చేయుట అను రెండు విధములకు వ్యాపారములు జరుగుచున్నవి. ఆ వ్యాపారములు స్థూల శరీరమునకు సంబంధించినవి కావు. స్థూలమే చేయుచున్నచో శవమందు కూడా జరగవలెను. అచ్చట స్థూల శరీరము పూర్వము వలనే ఉన్నను ఏ వ్యాపారము లేదు. జీవించి ఉండగా కూడా ఒక ఇంద్రియము లోపించినచో ఆ అవయవము వద్ద వ్యాపారము జరుగుటలేదు. కనుక స్థూల శరీరము జడమై నిర్వ్యాపారముగానున్నది. గోళకములందు ఇంద్రియములు సక్రమముగా ఉన్నప్పుడే ఆ గోళకముల వద్ద వ్యాపారము జరుగుచున్నది. కనుక స్థూల శరీరము తమోగుణ పంచభూతములచే ఏర్పడినదని చెప్పి ఉన్నాము. ఇక సూక్ష్మ శరీరమందు గల జ్ఞాన స్వభావమగు ఇంద్రియములు సత్వగుణభూతముల వల్లను, క్రియాకారులగు ఇంద్రియములు రజోగుణభూతముల వల్లను, ఈ సత్వరజోగుణభూతములు తమోగుణభూతముల వలె పంచబడకపోవుటచే అపంచీకృత పంచభూతములనియు సూక్ష్మ పంచభూతములనియు పిలువబడును. అందు సత్వగుణ పంచభూతముల సమిష్టిచే అంతఃకరణ పుట్టి వృత్తిభేదముచే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అను పేర్లు పొందెను. సత్వగుణ పంచభూతముల వ్యష్టిచే ఒక్కొక్క భూతము నుండి ఒక్కొక్కటి చొప్పున వరుసగా శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అని 5 జ్ఞానేంద్రియములు ఆయను. రజోగుణ పంచభూతముల సమిష్టిచే ప్రాణము పుట్టి వృత్తిభేదముచే సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములు అను పంచ ప్రాణములు ఆయను.
రజోగుణ పంచభూతముల వ్యష్టిచే ఒక్కొక్క భూతము నుండి ఒక్కొక్కటి చొప్పున వరుసగా వాక్కు, పాణి, పాదము, గుహ్యము, గుదము అను 5 కర్మేంద్రియములాయెను. ఇట్లు అంతఃకరణ చతుష్టయము 4, జ్ఞానేంద్రియములు 5, ప్రాణములు 5, కర్మేంద్రియములు 5, మొత్తము 19 ఇంద్రియములతో కూడినది సూక్ష్మ శరీరము. ఇందు అంతఃకరణ అంతర్ముఖము బహిర్ముఖము అను 2 ప్రధాన వృత్తులు కలిగి ఉండును. అంతర్ముఖ వృత్తికి బుద్ధి అనియు బహిర్ముఖ వృత్తికి మనస్సనియు పేర్లు. కనుక అంతఃకరణను మనస్సు బుద్ధి కనుక అంతఃకరణను మనస్సు బుద్ధి అని రెండుగానే చెప్పుట కలదు. అప్పుడు చిత్తము మనస్సునందును అహంకారము బుద్ధి ఎందును అంతర్భూతములుగా చెప్పుదురు. ఇట్లు చెప్పినచో మొత్తము 17 ఇంద్రియములే అయినవి. ఈ సూక్ష్మ శరీరమే జీవునకు జీవత్వస్యవహార కారణమగు ముఖ్యోపాధిగా ఉన్నది. ఈ శరీరము ఒక్కొక్క జీవునకు సృష్ట్యాది నుండి జ్ఞానము కలుగు పర్యంతము ఎన్ని జన్మలెత్తినను మారక ఒకటిగానే ఉండును. ఈ శరీరము జ్ఞానముతో గాని నశించదు. అది నశించనంత వరకు జన్మ పరంపర తప్పదు. స్థూల శరీరములు మాత్రము ప్రతి జన్మలోనూ మారుచుండును. అంతర్ముఖ వృత్తియగు బుద్ధి ఆత్మకు అత్యంత సమీపమై ఆత్మ ప్రతిబింబముతో కూడి నేను నేనను జీవత్వ వ్యవహారము తోచుటకు మూల కారణమై ఉన్నది. ఇట్ల అహంకారుడు తోచిన తరువాత అనంతమగు సంకల్పములు తోచును. ఈ సంకల్పాకారమగు వృత్తులనే మనస్సందురు. ఈ వృత్తులు ఇంద్రియముల ద్వారా బహిర్గతమై మమకార రూప వ్యవహారమునకు హేతువగుచున్నవి. ఈ సూక్ష్మ శరీరముల సమిష్టియే హిరణ్యగర్భ సూక్ష్మ శరీరము. ఇట్లు శుద్ధ నిర్గుణ నిర్వికార పరిపూర్ణ చైతన్య మాత్ర స్వరూపుడగు జీవుని యందు అహంకార మమకారములు కల్పించి విషయములందు రాగద్వేషములు పుట్టించి తదనుకూల కర్మలకు కర్తగాను వాని ఫలముల భోక్తగాను సూక్ష్మ శరీరము జీవుని బంధించుచున్నది.
స్థూలముగు జగత్తు భోగ్యాకారము దాల్చి ఇంద్రియాంతఃకరణలను ఆకర్షించి విషయలోలుని చేసి జన్మ పరంపరలో ముంచుచున్నది. ఇట్లు జీవునికి బంధహేతువగు ఈ జగత్తు యొక్క యథార్థతత్వమేమియో విచారింతము. ఇదండి, ఎంతవరకు చూద్దాము. జగత్తు యొక్క యథార్థతత్వం ఏంటి అనేది తెలుసుకుందామని అంటున్నారు. మొదటిగా ముందు సూక్ష్మ శరీరము అనేది, ఈ సూక్ష్మ శరీరము స్థూల శరీరము ద్వారా తెలియుట చేయుట అను రెండు విధములకు వ్యాపారాలు జరుగుతున్నవి. స్థూల శరీరంలో ఒక వస్తువును పట్టుకోవాలి అంటే పట్టుకోవాలి అనే విషయం తెలుస్తుంది. పట్టుకోవడానికి చెయ్యి జాచాలి, చేత్తో పట్టుకోవాలి చేయడం అనేది తెలుస్తుంది. మనం చెయ్యి జాచడం, చేత్తో పట్టుకోవడం అనేది కూడా జరుగుతుంది. అంటే తెలియటము చేయటము అనే రెండు జరుగుతున్నాయి. కానీ ఈ రెండు శరీరం చేస్తుందా అంటే మనిషి మరణిస్తే ఆ స్థూల శరీరము లో ఎటువంటి చలనము ఉండదు, అది ఏ వస్తువుని పట్టుకోలేదు. కాబట్టి ఇక్కడ పట్టుకోవడం అనేది జరుగుతోంది దేనివలన అంటే స్థూల శరీరం వల్ల కాదు, లోపల ఉన్న సూక్ష్మ శరీరం వల్ల. జీవించుండగా కూడా ఒక ఇంద్రియం లోపించో, అంటే మనం బతుకున్నప్పుడు కూడా ఏదైనా ఒక ఇంద్రియం అంటే కన్ను అనే ఇంద్రియం ఉంది, జ్ఞాన చక్షుషేంద్రియము, అది లోపిస్తే కనుక కన్ను కనబడదు. అంటే చూడడానికి ఎదురుకుండా కన్ను అయితే ఉంటుంది, కన్ను అనే పరికరం అక్కడ ఉంది, కానీ దాంట్లో దృష్టి ఉండదు, చూపు ఉండదు. అంటే ఇంద్రియము అనే ఆ గోళకములు, ఇంద్రియాలని గోళకములుగా అని చెప్పారు కదా స్థూల శరీరంలో. ఆ గోళకములందు ఇంద్రియములు సక్రమంగా ఉన్నప్పుడే ఆ గోళకం వద్ద వ్యాపారం జరుగుతుంది. వ్యాపారం అంటే వ్యవహారం, our mind your business అంటారు చూడండి. అంటే బిజినెస్ అంటే మన కొనుగోలు అమ్మకాలు కాదు, మన రోజువారీ దాని కార్యక్రమాలు అనేది జరుగుతుంది. కనుక స్థూల శరీరము తమోగుణ పంచభూతములచే ఏర్పడిందని చెప్పి ఉన్నాము. అంటే ఇది ఎలా మూమెంట్ లేనిది, దానంతట ఏది మూవ్ చేయలేనిది కాబట్టి స్థూల శరీరము తమోగుణ గుణాలతో చేసింది అని చెప్పి చెప్పారు. ఇంకా సూక్ష్మ శరీరంకి మేము రజోగుణము సత్వగుణము కారణం అని చెప్పారు కదా. జ్ఞాన స్వభావముకు ఇంద్రియములు సత్వగుణ భూతముల వలన, జ్ఞాన స్వభావము ఉన్నదేమో సత్వగుణం వల్ల జరుగుతుంది. క్రియాకారముకు ఇంద్రియములు రజోగుణభూతం వల్ల జరుగుతాయి ఉంటుంది. ఇక్కడ జ్ఞాన స్వరూపమగు స్వభావమగు ఇంద్రియం లేవి అనేది, క్రియా స్వభావమగు ఇంద్రియం లేవి అనేది కూడా డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఈ సత్వరజోగుణ భూతములు తమోగుణ భూతముల వలె పంచబడకపోవటచే. తమోగుణ భూతంలో ఎలా చెప్పారు మనం నిన్న చదువుకున్నాం కదా, పంచభూతాలతో కలిసి ఒక్కొక్క భూతము మళ్ళీ 4 భూతాలతో కలిసి ఈ విధంగా 25గా ఏర్పడినాయని చెప్పి చెప్పుకున్నాం. అది పంచీకృతం అంటారు. ఇది సత్వగుణ పంచభూతాలు అలా పంచీకృతం అవ్వలేదు, అందుకని వీటిని అపంచీకృత భూతములను కూడా అంటారు.
సూక్ష్మభూతములని కూడా అంటారు. అది అందు సత్వగుణ పంచభూతముల సమిష్టిచే అంతఃకరణ పుట్టి, సత్వగుణ పంచభూతముల యొక్క సమిష్టిచే అంతఃకరణ, ఏదైనా కానీ 2 పార్ట్స్గా విడిపోతుంది కదా, ఒకటి సమిష్టి, ఇంకోటి వ్యష్టి. ఆ సమిష్టి వలనేమో అంతఃకరణ పుడుతుంది. వృత్తి భేదముచే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేవి పుడతాయి అన్నమాట. అంతఃకరణ అనేది పుట్టి తర్వాత మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేది వృత్తి భేదంతో పుడతాయి. సత్వగుణ పంచభూతముల వ్యష్టిచే అంటే మిగిలిన హాఫ్లో ఉండే సమిష్టిలోనేమో అంతఃకరణ అనేది పుట్టి ఆ అంతఃకరణలో మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెన్షియేట్ అవుతాయి. అలాగే వ్యష్టి అనేది మిగిలిన హాఫ్ పార్ట్ వ్యష్టి కదా, ఆ వ్యష్టిలో ఒక్కొక్క భూతము నుండి ఒక్కొక్కటి చొప్పున వరుసగా, అంటే ఆ పంచభూతాలు వ్యష్టిలో మళ్ళీ పంచభూతాలు ద్వారా అవి శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అని 5 జ్ఞానేంద్రియాలు అవుతాయి. 5 జ్ఞానేంద్రియాలు ఇవి, ఈ 5 కూడా. రజోగుణ పంచభూతములు సమిష్టిచేనేమో ప్రాణము పుట్టి వృత్తి భేదముచే సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములను పంచప్రాణములు ఏర్పడ్డాయి. సమిష్టి వలన రజోగుణంలో కూడా మళ్ళీ 2 పార్ట్స్, అందులో సమిష్టి వ్యష్టి. సమిష్టి వలన మళ్ళీ పంచభూత వృత్తి భేదముచే ప్రాణం అనేది ఫస్ట్ పుడుతుంది. ఆ ప్రాణం ఎలా 5 రకాలుగా డిఫరెన్షియేట్ అవుతుంది. వ్యాన ఉదాన ప్రాణ అపానాలుగా పంచప్రాణాలతో పంచప్రాణాలు అయిందనమాట అది. అలాగే రజోగుణంలో మళ్ళీ వ్యష్టి ఉంటుంది కదా మిగిలిన పార్ట్, ఆ వ్యష్టి ఒక్కొక్క భూతం నుండి ఒక్కొక్కటి చొప్పున పంచభూతాల్లో ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్కటి చొప్పున వరుసగా వాక్కు, పాణి, పాదము, గుహ్యము, గుదము అను 5 కర్మేంద్రియాలు అయినాయి. అంటే రజోగుణం నుంచి కర్మేంద్రియాలు, ప్రాణము కర్మేంద్రియాలు రెండు పుడతాయి. సత్వగుణం నుంచి జ్ఞానేంద్రియాలు పుడతాయి. ఆ విధంగా అంతఃకరణ చతుష్టయం అనేది 4, అంతఃకరణ అనేది 4. అంతఃకరణ పుట్టి 4 వృత్తి భేదాలు పుడతాయి. మన మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అని 4. కాబట్టి అంతఃకరణ చతుష్టయం 4, జ్ఞానేంద్రియములు 5. సత్వగుణ పంచభూతాల్లో వ్యష్టి వలన వచ్చే జ్ఞానేంద్రియాలు 5. అలాగే రజోగుణ పంచభూతాల్లో ప్రాణం అనేది సమిష్టిది, ప్రాణాలు 5, కర్మేంద్రియాలు కూడా 5. ఈ విధంగా 3 5 4, టోటల్గా 19. మొత్తం 19 ఇంద్రియాలతో కూడిన సూక్ష్మ శరీరము ఉంటుంది. కానీ ఈ 19లో అంతఃకరణ అంతర్ముఖము బహిర్ముఖము అని 2 ప్రధాన వృత్తులు కలిగి ఉంటుంది. అంతఃకరణలో అంతర్ముఖము బహిర్ముఖము అంటే మనం అంతఃప్రజ్ఞ బహిర్ప్రజ్ఞ అని మనం చదువుకున్నాం కదా జీవ దీంట్లో జీవతత్వంలో. అంటే లోపల వచ్చే థాట్, బయటికి అది దాని యాక్షను, ఈ రెండు అంటే అంతర్ముఖము బహిర్ముఖము, ఈ ప్రధాన వృత్తులు. అంతర్ముఖ వృత్తికి బుద్ధి అనియు బహిర్ముఖ వృత్తికి మనస్సు అని పేర్లు. కనుక అంతఃకరణను మనస్సు బుద్ధి అని రెండుగానే చెప్పుట కలదు. టోటల్ అంతఃకరణ అంటే మనస్సు బుద్ధి అని రెండే చెప్పాలి, అంతే తప్ప మనసు బుద్ధి చిత్తము అహంకారము అని ఇన్ని చెప్పక్కర్లేదు. అప్పుడు చిత్తము మనస్సునందును అహంకారము బుద్ధి ఎందును అంతర్భూతములుగా ఉంటాయి. మనస్సు బుద్ధి చిత్తము అహంకారము నాలుగు అనుకున్నాం కదా. చిత్తమేమో మనస్సులోను, అహంకారమేమో బుద్ధిలోను రెండు అంతర్భూతంగా ఉంటాయన్నమాట అవి రెండు. కాబట్టి ఆ నాలుగల్లా రెండు అయిపోయాయి. టోటల్గా సో 3 5 15 ప్లస్ 2 17 అవుతాయి. టోటల్గా ప్రాణ ఇంద్రియాలు 17 అవుతాయి, 17 మాత్రమే అవుతాయి అన్నమాట అవి. ఇప్పుడు మొత్తం 17 ఇంద్రియములే అయినవి. ఈ సూక్ష్మ శరీరమే జీవునకు జీవత్వస్య వ్యవహార కారణమగు ముఖ్యోపాధిగా ఉన్నది. అంటే లోపల మనిషిలో జీవం ఉన్నది అనే విషయం తెలియడానికి ఇవే ముఖ్య ఉపాధులు అన్నమాట, ఈ 17 కూడా. అదే లేకపోతే ఆ శరీరం ఏమీ పనిచేయదు, అంటే జీవం లేదు అని అర్థమైపోతుంది. ఈ శరీరము ఒక్కొక్క జీవునకు సృష్టి ఆది నుండి జ్ఞానము కలుగు పర్యంతము ఎన్ని జన్మలెత్తినను మారక ఒకటిగానే ఉండును. సృష్టి మొదటి నుంచి కూడా ఇవి మారవు. అంటే అవి ఏ జీవి ఒక్కొక్క జీవిలో అంటే మనం ఎన్ని జన్మలు ఎత్తినా ఎన్ని రకాల శరీరాలు తీసుకున్నా ఇవి మారవు అనమాట. ఈ 17 సూక్ష్మ ఇంద్రియాలు, ఈ సూక్ష్మ శరీరం యొక్క 17 ఇంద్రియాలు అనేవి మారవు. ఇవి ఒకటిగానే ఇవి అలాగే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి మనకి, మనం వెంబడించి. అంటే ఈ బుద్ధిలో మన యొక్క ఈ సంస్కారాలు అవన్నీ కూడా స్టోర్ చేసుకుని, మనం చెప్పారు కదా గాలిలో ఎలా అయితే వాసన వెంట పెట్టుకుని మోసుకుని వస్తుంటుందో గాలి, ఆ విధంగా ఇది మన ఈ సూక్ష్మ శరీరము ఇవన్నిటిని కూడా ఈ ఇంద్రియాల్లో మోసుకొస్తూ ఉంటుందన్నమాట జన్మ పరంపరలో. ఈ శరీరం జ్ఞానముతో కానీ నశించదు. ఇది ఎలా పోవాలి సూక్ష్మ శరీరము అంటే జ్ఞానము అనే దాంతోనే పోతుంది. అది నశించినంత వరకు జన్మ పరంపర తప్పదు. ఇంకా శరీరాలు తీసుకుంటూనే ఉంటుంది, జన్మలో మోసుకుంటూనే ఉంటుంది. కాబట్టి మనకి అసలు మనం అంటే ఏంటి అంటే ఈ మనం కనబడుతున్న ఈ కాళ్ళు చేతులు ఈ బాడీ బయట కనబడుతున్న ఈ శరీరము కాదు, లోపల ఉన్న సూక్ష్మ శరీరం మనము యాక్చువల్గా. కాబట్టి మనకి మన దేహానికి ఒకవేళ ఏదైనా రోగం లాంటిది వచ్చినా కూడా మనకు వచ్చింది అని మనం మనసులో మైండ్ పెట్టుకుని ఫీల్ అయిపోతుంటే ఆ రోగం బాడీలో ఎక్కువైపోతుంది తప్ప తగ్గదు. అదే మనం ఇది నేను కాదు దేహము, నేను ఇదేదో ఈ ప్రాబ్లం ఏదో దేహానికి వచ్చింది నాకు కాదు అని ఒక దీంట్లోకి మనం పెడితే, నేననేది సూక్ష్మ శరీరమే, నేను జన్మ జన్మలుగా వస్తూ వెళ్తుంది సూక్ష్మ శరీరంతోనే అనే దీంట్లో మనం ఉంటే కనుక I think మన రోగాలను కూడా జయించగలమేమో అని నా ఇది ఎక్స్ట్రా ఇది. అది నశించినంత వరకు జన్మ పరంపర తప్పదు. స్థూల శరీరంలో మాత్రము ప్రతి జన్మలోనూ మారుచుండును. స్థూల శరీరం మాత్రం ప్రతి జన్మలో కూడా మారిపోతూ ఉంటాయి. అంటే మనకు కావాల్సిన అవసరాన్ని బట్టి ఈ సూక్ష్మ శరీరం తనకు కావాల్సిన అవసరాన్ని బట్టి ఒక స్థూల శరీరాన్ని ఎంచుకొని వేస్తుంటుంది అనమాట. అది అంతర్ముఖ వృత్తియగు బుద్ధి ఆత్మకు అత్యంత సమీపమై ఆత్మ ప్రతిబింబంతో కూడి నేను నేనను జీవత్వ వ్యవహారం తోచుటకు మూల కారణమై ఉన్నది. ఈ బుద్ధి అనేది ఏమవుతుంది, ఆత్మకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆత్మతో కలిసిపోతుంది. కలిసిపోయి నేను అనిపిస్తోంది, నేను నేను అనుకుంటుంది. ఆత్మ వేరు బుద్ధి వేరు, కానీ ఆత్మతో కలిసిపోయి నేను అని అహంకారంలోకి వెళ్ళిపోతుంది. ఇట్లా అహంకారుడిగా తోచిన తర్వాత అనంతమగు సంకల్పములు తోచును. ఒకసారి నేను అనుకున్న తర్వాత ఇక వెంటనే నేను అనుకోగానే నాకు కావాల్సినవి ఏంటి అనే సంకల్పాలతో మొదలైపోతుంది. ఈ సంకల్పాకారమగు వృత్తులనే మనస్సు అంటారు. ఈ ఒకదానికొకటి కోరికలు పుడుతూ ఉంటాయి కాబట్టి ఇది మనస్సు. ఈ వృత్తులు ఇంద్రియముల ద్వారా బహిర్గతమై మమకార రూప వ్యవహారమునకు హేతువగుచున్నవి. నావి నావి అనే ఒక దీనికి ఆలోచనకి కారణమవుతున్నాయి ఇంద్రియాల ద్వారా బయటకు వస్తూ. ఈ సూక్ష్మ శరీరంలో సమిష్టియే హిరణ్య గర్భ సూక్ష్మ శరీరము. ఇన్ని సూక్ష్మ శరీరాల యొక్క సమిష్టిది హిరణ్య గర్భ శరీరం అంటారు, సూక్ష్మ శరీరం. ఇట్లు శుద్ధ నిర్గుణ నిర్వికార పరిపూర్ణ చైతన్య మాత్ర స్వరూపుడగు జీవుని యందు అహంకార మమకారములు కల్పించి విషయములందు రాగద్వేషములు పుట్టించి తదనుకూల కర్మలకు కర్తగాను వాని ఫలముల భోక్తగాను సూక్ష్మ శరీరము జీవుని బంధించుచున్నది. ఇది చాలా పెద్ద ఇంపార్టెంట్ పాయింట్. శుద్ధ నిర్గుణ నిర్వికార పరిపూర్ణ చైతన్య మాత్ర స్వరూపుడు జీవుడు. అసలు మనం ఏంటి అనేది ఇందులో ఉంది. మనం శుద్ధ నిర్గుణ నిర్వికార పరిపూర్ణ చైతన్య మాత్ర స్వరూపులం. అంతేగాని ఈ పరిమితమైపోయిన ఈ చిన్ని శరీరంలో ఉన్న శరీరానికి మాత్రమే సంబంధించిన వాళ్ళం కాదు అనే విషయాన్ని మర్చిపోయి అహంకార మమకారాల్లో కలిసిపోయి రాగద్వేషాలు పుట్టించుకొని దానికి కావాల్సిన కర్మలను చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ సూక్ష్మ శరీరంలో దాన్ని మోసుకుంటూ తిరుగుతూ మళ్ళీ మళ్ళీ జన్మలెత్తుతూ ఉంటున్నాం అన్నమాట. బంధిస్తుంది మనని సూక్ష్మ శరీరమే. స్థూలముగు జగత్తు భోగ్యాకారము దాల్చి ఇంద్రియాంతకరణలను ఆకర్షించి విషయలోలుని చేసి జన్మ పరంపరలో ముంచుతున్నది. ఇక్కడ అది జగత్ అనమాట. ఇక జగత్తు శరీరంలో సూక్ష్మ శరీరమేమో మనకి ఆకర్షణలకు లోన్ చేసి బంధిస్తోంది. ఈ బంధించడానికి జగత్తు ఏం చేస్తోంది? స్థూలము జగత్తు కూడా స్థూలమే. ఈ స్థూలమైన జగత్తు భోగ్యాకారంగా ఉంటుంది. మనం దీన్ని ఎంజాయ్ చేయొచ్చు అనే విధంగా తయారవుతోంది, కనిపిస్తోంది మనకి.
ఇంద్రియాంతఃకరణలను ఆకర్షిస్తోంది, విషయలోని చేస్తోంది, మనకి ఇవి కావాలి కావాలి అనిపించేలా చేస్తుంది, జన్మ పరంపరలో ముంచుతోంది. ఇట్లు జీవునికి బంధహేతువగు ఈ జగత్తు యొక్క యథార్థతత్వం ఏంటి అనేది తెలుసుకుందాము అని అంటున్నారు. దాన్ని మనం తర్వాత విచారించుకుందాం. శ్రీ గురుభ్యో నమః.